భారతదేశపు కీర్తి ప్రతిష్టలకు భంగం వాటిల్లేలా వ్యాఖ్యలకు నిరసనగా రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దగ్ధం చేసిన బీజేపీ నాయకులు. ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని అంబేద్కర్ సెంటర్లో రాహుల్ గాంధీ వ్యాఖ్యలకు నిరసనగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా అధ్యక్షులు ఏడునూతల నిశిధర్ రెడ్డి ఆధ్వర్యంలోని రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. అనంతరం జిల్లా అధ్యక్షులు ఏడునూతల నిశిధర్ రెడ్డి మాట్లాడుతూ, అమెరికా పర్యటనలో భారతదేశ కీర్తి ప్రతిష్టలను, ప్రజాస్వామ్యం పట్ల భారతదేశ ప్రజలను అవమానించేలా రాహుల్ గాంధీ వ్యాఖ్యలు చేయటానికి తీవ్రంగా ఖండిస్తున్నామని, దేశంపై అక్కసుతో విషం చిమ్ముతున్నారని, రిజర్వేషన్ల రద్దుకు తెరలేపుతున్నారని, భారత వ్యతిరేక శక్తులు, వ్యక్తులతోటి రాహుల్ సమావేశం అవటం దుర్మార్గమని, అప్పుడు నెహ్రూ, తర్వాత ఇందిరా, ఇప్పుడు రాహుల్ ఎస్సీ, ఎస్టీ, బీసీల సామాజిక న్యాయానికి తూట్లు పొడిచేందుకు తాను, తన పార్టీ సిద్ధమని మరోసారి మైనార్టీ పక్షపాతానికి బహిరంగంగా ప్రకటించిన రాహుల్ గాంధీ అని ఆగ్రహం వ్యక్తం చేశారు. విదేశీ పర్యటనలోని రాహుల్ ఇలాంటి వ్యాఖ్యలు చేయటం సిగ్గుచేటని, ఆయన వ్యాఖ్యలు దేశ ప్రతిష్టతను గాయపరిచాయని మండిపడ్డారు. రిజర్వేషన్లు రద్దు చేస్తామని చెప్పడం ద్వారా కాంగ్రెస్ రిజర్వేషన్ వ్యతిరేక వైఖరి బయటపడిందని అన్నారు. బీజేపీ ఉన్నంత వరకు రిజర్వేషన్లను రద్దు చేయటం గానీ, దేశ భద్రతతో ఎవరైనా చెలగాటమాడటాన్ని అనుమతించదని అన్నారు. రిజర్వేషన్లు కల్పించినటువంటి అంబేద్కర్ని ఓడించిన చరిత్ర కాంగ్రెస్ది అని అన్నారు. ఇలా హక్కుల కోసం రాహుల్ గాంధీ మాట్లాడడం విడ్డూరంగా ఉందని తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి బట్టు రవి, పార్లమెంట్ కో కన్వీనర్ లింగంపల్లి ప్రసాదరావు, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు పోలసాని తిరుపతిరావు, బీజేపీ జిల్లా సభ్యత్వ సహా ప్రముఖ దొంగల రాజేందర్, కంబాల రాజయ్య, ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, బీజేవైఎం జిల్లా అధ్యక్షులు ఎండి గలీఫ్, అలాగే ఉనుకొండ రామకృష్ణ, మందల రఘునాథరెడ్డి, జిల్లా ప్రచార కార్యదర్శి భాస్కర్ రావు, మాచనవేణి రవీందర్, నవీన్ రావు, నాంపల్లి కుమారు, రెంటాల విప్లవ కుమార్, జంజర్ల సురేష్, కర్వేద మనోహర్ రెడ్డి, వట్టెం తిరుపతి, ఎర్ర రాకేష్ రెడ్డి, దేవరకొండ వెంకటేష్, మణికుమారు, శివరాజు తదితరులు పాల్గొన్నారు.
ఇది ఎంతవరకు సమంజసం? మీరు ఏవైతే వాషింగ్టన్లో చేసినటువంటి ప్రెస్ మీట్లో వ్యాఖ్యలు ఉన్నాయో అవి వెంటనే ఉపసంహరించుకొని మీరు అందరికి క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో ఇది ఒక యుద్ధ వాతావరణం లాగా మొత్తం దేశవ్యాప్తంగా ఎక్కడికక్కడికి మిమ్మల్ని అడ్డగిస్తారు. కాబట్టి ఇవాళ రాహుల్ గాంధీ గారి దిష్టిబొమ్మ మా భారతీయ జనతా పార్టీ భూపాలపల్లి నియోజకవర్గంలో భూపాలపల్లి, జయశంకర్ భూపాలపల్లి హెడ్ క్వార్టర్లో ఇవాళ జిల్లా హెడ్ క్వార్టర్లో దహనం చేయడం జరిగింది. ఇది మా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకోండి.
ఏవైతే వ్యాఖ్యలు మీరు చేస్తున్నారో ప్రెస్ మీట్లలో, కొద్దిగా అవగాహన కలిగినటువంటి వ్యాఖ్యలు, ఎందుకంటే మీరు ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నారు కాబట్టి ఏది పడితే అది నోరు జారితే మంచిగుండది. ఖబర్దార్ అని మేము హెచ్చరిస్తున్నాం. దీన్ని బట్టి తెలుస్తున్నది, రిజర్వేషన్లకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత వ్యతిరేకంగా ఉన్నదో మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇది ప్రజలు కూడా గమనిస్తున్నారు. నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, మా బీజేపీ ప్రభుత్వం ఉన్నంత వరకు ఈ రిజర్వేషన్లు కానివ్వండి, వీటికి రద్దు చేసే అటువంటి ఏది ఎవరు ఏం చేసినా కూడా ఎవరి ఆటలు సాగవు. ఎట్టి పరిస్థితుల్లో ప్రజల పక్షాన నరేంద్ర మోడీ గారు, ఇటు మా బీజేపీ పార్టీ ఉందని తెలియజేస్తున్నాం.
రాహుల్ గాంధీ గారు వాషింగ్టన్లో ఒక ఇంటర్నేషనల్ మీడియాలో ఇంటర్వ్యూ ఇస్తూ భారతదేశంలో రిజర్వేషన్ల వల్ల భారతదేశం అభివృద్ధి చెందడం లేదు, రిజర్వేషన్లు రద్దు చేయాలని అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి రాహుల్ గాంధీ వెంటనే భారతదేశ ప్రజలందరికీ కూడా క్షమాపణలు చెప్పాలని మేము భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం. మరి రాహుల్ గాంధీ గారు ఈ రోజున ఈ దేశం తిండి తింటూ పరదేశం వెళ్ళి మరి భారతదేశాన్ని అవమానపరిచే విధంగా, భారత పౌరులకు అవమానం కలిగే విధంగా మాట్లాడుతున్నటువంటి రాహుల్ గాంధీ గారు వెంటనే భారత జాతికి క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ రోజున భారతీయ జనతా పార్టీపై బురద చల్లాలని చూసినటువంటి రాహుల్ గాంధీ నిజ స్వరూపం బయటపడింది. ఎన్నికలకు ముందు మరి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తుందని మరి దుష్ప్రచారం చేసినటువంటి రాహుల్ గాంధీ వ్యాఖ్యలు ఈ రోజున ప్రజలందరూ కూడా ఈ రోజున ప్రత్యక్షంగా చూడడం జరిగింది. ఎందుకంటే మరి కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు, మరి భారతీయ జనతా పార్టీ విధి విధానాలు ఈ రోజున ప్రజలందరూ కూడా ప్రత్యక్షంగా చూసినారు. మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కేవలం